Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన బ్లాగ్ ఏంటంటే, చిన్నపిల్లల్ని పెంచడం అంటే చాలా కష్టమైన పనే, అంత ఈజీ కాదు. ప్రతిదీ మనం చేస్తేనే వాళ్ళు తెలుసుకుని అది చేస్తూ ఉంటారు. సో అలాంటివి మీకు ఒక కొన్ని టిప్స్ నేను పాటించేవి మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. మనం చేసే పని వాళ్ళు మళ్ళీ ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో మనం చేయకుండా వాళ్ళని చదవమంటే అసలు వాళ్ళు చదవరు కాబట్టి, సో వాళ్ళకి రీడింగ్ ఎప్పుడైతే వాళ్ళకి వస్తుందో చదవడం, ఏబిసిడీలు, చిన్న చిన్న 3 లెటర్ 2 లెటర్ వర్డ్స్ అప్పుడు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు చిన్న చిన్న స్టోరీ బుక్స్ ఇంగ్లీష్లో ఉన్నవి వాళ్ళు ఏ లాంగ్వేజ్లో చదవగలిగితే ఆ లాంగ్వేజ్ స్టోరీ బుక్స్ కానీ, వాళ్ళు దేనికి ఇష్టపడిపోతున్నారు, ఒక బొమ్మల పుస్తకాలు ఏవో ఒక స్టోరీలో మన చందమామ కథలు అవన్నీ చదువుకునే వాళ్ళం మా జనరేషన్లో. ఈ జనరేషన్లో ఉండే స్టోరీ బుక్స్ రీడింగ్ బుక్స్గా వాళ్ళకి అలవాటు చేస్తే కొంచెం వాళ్ళ చదువుకుంటూ పడుకోవడం అనేది అలవాటు అవుతుంది. కొంచెం స్క్రీన్ టైం కూడా తగ్గుతుంది. స్కూల్ నుంచి రాగానే అవి అస్తమానం చూడకుండా పడుకునే వరకు ఆ లైట్ని ఎల్ఈడి లైట్స్లో ఎక్కువ గడపకుండా, సో అది అందరికీ యూజ్ అవుతుంది. ఇంకొకటి, పిల్లలతో మనం కొంచెం సేపు వాళ్ళతో ఇంటరాక్షను, వాళ్ళు చెప్పే మాటల్ని అటెన్షన్ పే చేయడం ద్వారా కూడా వాళ్ళతో మనం సెల్ ఫోన్ టైంని చాలా వరకు తగ్గించవచ్చు అనమాట. వాళ్ళతో చిన్న చిన్న గేమ్స్ని ఆడడానికి ప్రయత్నం చేయండి. ఇది కొంచెం విచిత్రంగానే ఉంటది, ఎందుకంటే మన జనరేషన్లో మనతో అంటే నా ఏజ్ గ్రూప్ కానీ నాకన్నా తర్వాత వాళ్ళు కానీ వాళ్ళ పేరెంట్స్తో ఎక్కువ గడిపి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఇది కంపల్సరీ అనమాట. ఒకవేళ వాళ్ళు అలా పెంచకపోతే వాళ్ళు ఎంత యాంత్రికంగా అయిపోతారో అనే థాటే నాకు చాలా బాధ పెడుతుంది. సో ఒక రోజుకి ఒక గంట 2 గంటల సమయం వాళ్ళతోటి మాటల రూపంలో కానీ ఆటల రూపంలో కానీ లేకపోతే ఏదైనా సరే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ని మీరు వండి పెట్టడం ద్వారా కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు కూడా కొంచెం మనలాగా ఇంటరాక్షన్లో పెరగడం అనేది జరుగుతుంది. లేకపోతే వాళ్ళ థాట్స్ ఎలా ఉంటున్నాయో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో అనేది మనకు తెలియదు. అది రోజు రోజుకి పెరిగి పెద్దదైపోయి ఒక రోజు మనం అసలు మనం ఎక్స్పెక్ట్ చేయని స్థితికి వాళ్ళ మైండ్ సెట్ తయారవ్వచ్చు. సో మైండ్ సెట్ విషయంలో, పిల్లల్ని పెంపకం విషయంలో చాలా జాగ్రత్తగా ఎరుకలో ప్రతి రోజుని వాళ్ళతో మీరు గడుపుతూ, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే చిన్న చిన్న వాటిని కరెక్ట్ చేస్తూ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ప్రతిరోజు వాళ్ళు స్కూల్లో ఎలా గడిపారు అనేవి తెలుసుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది కాకుండా వాళ్ళకి కొన్ని బుక్స్ కొనివ్వడం, ఆ బుక్స్ని వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకునేలాగా ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేయడం ద్వారా వాళ్ళ కొన్ని మంచి హ్యాబిట్స్ అనేవి మనం అలవాటు చేసినట్టు అవుతుంది. ఫుడ్ హ్యాబిట్సే కాదు, ఇవి కూడా మంచి హ్యాబిట్స్ కదా. వీటిని మనం చిన్నప్పటి నుంచి ఒక ఎడిక్షన్ లాగా అలవాటు చేయాలన్నమాట. అలాగే చిన్నప్పటి నుంచి వాళ్ళకి కొన్ని కిచెన్ సెట్ అలా కొనివ్వడం వల్ల మనం వంట చేసేటప్పుడు కూడా వాళ్ళని కొంతసేపు మన కొంత సమయంలో వంటగదిలో వాళ్ళని ఉండనివ్వాలి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారు, చిన్నప్పుడే వీళ్ళకి ఎందుకు, పెద్దయ్యాక చేస్తారు, పెద్దయ్యాక నేర్చుకుంటారు అనుకుంటాం. అది మంచి ఆ థాటే, వాళ్ళు కష్టపడకూడదు అనుకోవడం. కానీ వాళ్ళకి అప్పుడు అది రావాలి కదా. వాళ్ళకి ఇప్పుడున్న కాంపిటేటివ్ సొసైటీలో వాళ్ళకి చదువే ఇంకా ముఖ్యంగా అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కానీ చిన్నతనం నుంచి మనం వాళ్ళని వెంట పెట్టుకుని వంట చేసేటప్పుడు పక్కన కుర్చీ వేసుకుని వాళ్ళని తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఏ వంట ఎలా చేస్తున్నారు అనేది ఒక చిన్న అవగాహన ఉండాలి. ఆడపిల్లలు మగపిల్లలు అనే లింగ భేదం వద్దు, అందరికీ పక్కన అలా కూర్చుని కాసేపు కబుర్లు చెప్తూ కూరగాయలను కట్ చేసేటప్పుడు ఎలా కట్ చేయాలి, అసలు ఏం కూర వండుతున్నాం, దాన్ని ఎలా వండాలి, అది కొనే విషయంలో ఇలాంటి చిన్న చిన్న మెలకువలు పాటించాలన్నమాట. తర్వాత వాళ్ళకి కొంచెం ఆడుకునే సమయం ఉంటుంది కదా, ఒక్క బేబీ ఉన్నా ఇద్దరు బేబీస్ ఉన్నా, ఇద్దరు బేబీస్ ఉంటే కొంత బెటరు, వాళ్ళతో కొంచెం సేపు గడపకపోయినా పర్వాలేదు. కానీ సింగిల్ గా బేబీ ఉన్నప్పుడు మాత్రం కొన్ని కిచెన్ సెట్ ఎవరికైనా సరే, అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళకి కావాల్సిన టాయ్స్ కొనిచ్చి వాళ్ళు కూడా మన లైఫ్ స్టైల్ లాగా ఆడుకునేలాగా చేయడం, కాఫీ కప్స్ లో కాఫీ కలుపుతున్నట్టు అలా ఆడుకోవడం, అవన్నీ కూడా మనం నేర్పించాలి కొన్ని. అప్పుడు మాత్రమే వాళ్ళు కొంత సమయాన్ని ఆ స్క్రీన్ నుంచి ఆ టీవీ నుంచి అలా కొంచెం గడపడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒక రియల్ లైఫ్ లో ఎలా ఉంటామో అలాగా వాళ్ళు గేమ్స్ ద్వారా ఆడుకునేలాగా చేయాలి. అదే కాకుండా మనం ఏదైనా చపాతీ పూరి అలాంటివి చేస్తున్నప్పుడు వాళ్ళని కూడా వాళ్ళకి ఇచ్చి కొంచెం చేయమని చెప్పాలన్నమాట. ఎందుకంటే మనమేమో కిచెన్ పాడైపోయిద్దని కొత్తగా వంట చేసుకునేప్పుడు కొంచెం టీనేజ్ లోకి వచ్చినాక కూడా వెంటనే ఆ డెస్క్ క్లీనింగ్ అవన్నీ రావు. కానీ మనం ఏమనుకుంటాం, మన మైండ్ సెట్ ఎలా ఉందంటే అంత పిచ్చిగా చేస్తున్నారు, ఎవరు చేయొద్దు, నేనే చేయాలి అని అనుకుంటారు. కానీ అది అలా అలవాటు చేయొద్దు. టీనేజ్ లోకి వచ్చిన తర్వాత పిల్లలతో అప్పుడప్పుడు వంట చేయించడం, దగ్గరగా నిలబడి వంట చేయించడం, ఆ వంటని అప్రిషియేట్ చేయడం, బాగా చేసావు అని అలా చేయడం ద్వారా కూడా వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అవుతుంది. సో ప్రతిసారి వెంటనే అన్ని క్లీనింగ్ అన్ని రావు, కానీ మనమే నేర్పించేప్పుడు చాలా ఓపికగా ఉండి వాళ్ళకి నేర్పించాలన్నమాట. అలాంటివన్నీ చేయాలి. తర్వాత ఇది చిన్న పని ఇది పెద్ద పని అని కాకుండా ప్రతి పనిని వాళ్ళు ఇంటరాక్ట్ గా ఫీల్ అయ్యి తర్వాత వాళ్ళు కూడా చేసుకోవాలి కదా. కొన్ని బట్టలు ఇచ్చి మడత పెట్టమంటాం చిన్నప్పటి నుంచే, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోమని చెప్పడం చిన్నప్పటి నుంచి అన్ని అలవాటు చేయాలి. వాళ్ళు పని చేయకూడదు కూర్చోవాలని మాత్రం అనుకోకండి. వాళ్ళ హాస్టల్కి వెళ్ళినా రేపు జాబ్ పర్పస్ లో వేరే వెళ్ళినా వాళ్ళు వంట వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ పనులన్నీ వాళ్ళు చేసుకోవాలి. దాన్ని వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా వాళ్ళకి మనం నేర్పించాలన్నమాట. ప్రతి రోజుని ప్రతి సంవత్సరాన్ని వాళ్ళు పెరిగే క్రమంలో వారికి ఎప్పుడెప్పుడు ఏమేమి నేర్పించాలో అవన్నీ మనం వాళ్ళకి నేర్పించాలి. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి చదువుతో పాటు ప్యారలర్ గా ఇంకొకటి వాళ్ళ ప్యాషన్ ఏంటో తెలుసుకోగలగాలి. పేరెంట్స్ అంటే వాళ్ళతో ప్రతిరోజు మనం ఇంటరాక్ట్ అవ్వాలని చెప్పాను కదా. ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన పని ఏంటో మనకు తెలిసిపోతుంది. ఒకవేళ వాళ్ళు పెయింట్స్ బాగా వేస్తే వాళ్ళకి స్కెచెస్, పెయింటింగ్ బుక్స్ కొనివ్వడం, వాటిల్లో కూడా ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకున్న స్ట్రెస్ని వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన పని చేయడం ద్వారా వాళ్ళు పోగొట్టుకుంటారు. ఆ పిల్లలకి స్ట్రెస్ ఎక్కువైపోతుంది, లేకపోతే ఇలా అయిపోతుందని వాళ్ళని మనం ఏదో అనుకునే కన్నా వాళ్ళలో ఇంట్రెస్ట్ ఏంటో మనం తెలుసుకుని చదువుతో పాటు ప్యారలర్గా ఆ పనిని మనం చేయించడానికి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి చాలా వాళ్ళ వర్క్ స్ట్రెస్ని కానీ వాళ్ళ స్కూల్కి వెళ్ళి వాళ్ళ పని ఒత్తిడిని వాళ్ళు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి ఫుడ్ హ్యాబిట్ అనేది మాత్రం పిల్లలకి మస్ట్ అండ్ షుడ్గా అలవాటు చేయాలి. చిన్నప్పుడు కొన్ని మంత్స్ నుంచి మనం ఫీడ్ చేస్తుంటాం కదా, గంజి కానీ లేకపోతే కొన్ని రకాల సూప్స్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ పల్ప్ కానీ అలాంటివి మనం ఇస్తున్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఫీడ్ని వాళ్ళు నవ్విలి తినగలుగుతున్నారో అప్పటి నుంచి కూడా వాళ్ళకి మనం ఏవేవి మంచివి అనుకుంటామో వాటన్నిటిని కొంచెం లైట్గా బాయిల్ చేసి ఉప్పు అలా కలిపి వాళ్ళకి కంపల్సరీ అవన్నీ రకరకాల రుచులు రుచి చూపించాలి. లేకపోతే వాడు ఒకటే ఫుడ్ తినడానికి అలవాటు పడిపోతాడు. వాడికి మళ్ళీ ఏదో ఒక డెఫిషియన్సీ రావడం, తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఫుడ్ టేస్ట్ అనేది వాడికి అన్ని చేయించాలన్నమాట. అవసరమైతే వాడికి సపరేట్గా నానపెట్టి మొలకలు వచ్చాక విసిరి వాటితోటే సంగటి రూపంలో కానీ అలా తినిపించడం ద్వారా వాడికి ఆ బాడీకి అందాల్సిన న్యూట్రియంట్స్ ని వాడికి అందించిన వాళ్ళం అవుతాం అనమాట. పెద్ద అయిన తర్వాత వాడు తినకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. పడుకునేప్పుడు ఒకవేళ చదువుకోవడానికి వాడికి రానప్పుడు పేరెంట్సే ఏదైనా కథల్ని నేర్చుకుని ప్రతిరోజు ఆ కథల్ని వాడికి చెప్పాలి. అప్పుడు వాడికి కొంచెం అదొక మూడ్ లాగా ఉంటుంది, రిలాక్స్ మూడ్ లాగా. పడుకునే టైంలో మీ పిల్లల చేత కూడా కొంచెం ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేయించండి. ఆ మెడిటేషన్ చేసిన తర్వాత మెల్లగా కథలు చెప్తూ పడుకోబెట్టడానికి ట్రై చేయండి. అప్పుడైతే వాళ్ళు తొందరగా పడుకుంటారు. ఫిజికల్ ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఫిజికల్గా మనం వాళ్ళని ఏ రకంగానూ ఎక్సర్సైజ్ అనేది వాళ్ళకి ఉండట్లేదు, కానీ కొంచెం సేపు మీరు కూడా నడవండి, మీతో పాటు మీ బేబీని కూడా నడిపించండి. ఒక 2 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు బేబీని కొంచెం ఒక 200 అడుగులైనా సరే మీరు వేస్తూ వాడితో అలవాటు చేపించండి. అదొక వాడికి మెల్లగా అదొక అలవాటుగా మారిపోవాలన్నమాట. అది ఆ చిన్న చిన్న హ్యాబిట్స్ అనేవన్నీ వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి మీరు చేయడం వల్ల వాడు ఒక మంచిగా తయారవుతాడు. వాడికి పెద్ద అయ్యాక ఇలా చేయాలి, వెయిట్ లాస్ అవడం కోసమే నడవాలి అనేది కాకుండా చిన్నప్పటి నుంచి మీరు యోగా చేయడం ద్వారా తనకి యోగా అలవాటు అవుతుంది. మీరు బుక్ రీడ్ చేయడం వల్ల తనకి బుక్ రీడ్ అలవాటు అవుతుంది. అలాగే మీరు చేసే ప్రతి పని కూడా మీ పిల్లవాడి మీద రిఫ్లెక్ట్ అవుతుంది అనేది మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఏం చేసినా, మీరు ఫోన్లో ఎంతసేపు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారు, మీరు ఎంతసేపు మీ బయట షాపింగ్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా వాడు గుర్తుపెట్టుకుంటాడు. సో వాళ్ళు ఎదిగే క్రమంలో మీరు ఎక్కువ వాళ్ళతోనే స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి మంచి వీలైనంత మంచి హ్యాబిట్సే వాళ్ళకి అలవాటు చేయండి. లేకపోతే పెద్ద అయిన తర్వాత సఫర్ అయ్యేది కూడా మళ్ళీ మనమే అని. పిల్లల్ని మనం ఏదైనా వాళ్ళు ఒక టాపిక్ మాట్లాడేప్పుడు కొంచెం ఓపిక్గా వినడం కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వాళ్ళ విషయాలు ఆ పిల్లవాడివి కదా నోరు మూయానో లేకపోతే అలానో అనకుండా వాడు ఏదైనా ఐడియా వాడికి వచ్చిన ఆలోచన కానీ మీకు షేర్ చేస్తున్నప్పుడు చాలా అటెన్షన్గా వాడిని వినడం ద్వారా పరిపక్వత చాలా పెరుగుతుంది. వాడి పేరెంట్స్ పట్ల రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది. సో చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి ఏం తెలియదు అనుకోకండి. పిల్లలు ఏం చెప్తున్నా పేరెంట్స్ కంపల్సరీ వినడాన్ని అలవాటు చేసుకోండి. అప్పుడు మాత్రం వాడికి కొంచెం నా మాట వింటున్నారు అనేది ఉంటుంది. లేకపోతే మీరు వినకపోతే వాడు వినే వాళ్ళని మళ్ళీ సెట్ చేసుకుంటాడు తర్వాత కాలక్రమేణా. అప్పుడు కూడా మళ్ళీ మనమే సఫర్ అవ్వాల్సి వస్తుంది. వాడికి బెస్ట్ ఫ్రెండ్ కూడా మనమే అవ్వాలన్నమాట ఎప్పటికైనా సరే. అలాగే మీరు తప్పకుండా మీరు కూడా ఉండడానికి ప్రయత్నించండి. సో పిల్లలు ఏం చేయాలన్నా మనం చేసి వాళ్ళకి చూపిస్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. సో పిల్లలు వినట్లేదు అని అనుకోవద్దు. పిల్లలు మాట వినకపోతే అది మనదే తప్పు అవుతుంది అనమాట. మనం ఎక్కడ లోపం చేస్తున్నామో పరిశీలించుకుని మళ్ళీ ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. అసలు పొరపాటు పడద్దు, అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ప్లస్ నెగ్లెక్ట్ అస్సలు చేయొద్దు. చిన్నవాడే కదా పెద్ద అయ్యాక నేర్పిద్దామని అసలు అనుకోవద్దు. వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి ఈ పాయింట్స్ అన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నాకన్నా అంటే I mean చిన్న బేబీస్ ఉన్న మదర్స్ అయితే గనక వాళ్ళకి నేను చెప్పేది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు చిన్న వయసు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా వాడి ముందు మీరు చాలా బ్రేవ్గా ఉండడం అలవాటు చేసుకోండి. అప్పుడు తనే మిమ్మల్ని చూసి గొప్పగా తయారవుతుంటాడు అనమాట. పిల్లల ముందు కొన్ని వస్తువుల్ని సర్దడం, అచ్చంగా పని వాళ్ళ మీదే మనం ఆధారపడకుండా కొన్ని వస్తువుల్ని మనం సరి చేసుకుంటూ సర్దుకుంటూ ఉండడం, అవన్నిటి ద్వారా కూడా వాడి ఆలోచన విధానం ఆ మమ్మీ ఇలా సర్దుతుంది మనం కూడా సర్దుకోవాలని తను ఆడుకున్న వస్తువులు కానీ తన బట్టలు కానీ తనకి మడత పెట్టుకోవడం తనకి అన్ని అలవాటు అయిపోతాయి. కొంచెం అవన్నీ మన శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది. చాలా మంది పిల్లలు చదవట్లేదని చాలా బాధపడుతుంటారు. నన్ను కూడా ఈ సమస్య చాలా రోజులు బాధ పెట్టింది ఫ్రెండ్స్. అంటే మనం పిల్లలు బాగా చదవాలి, చాలా ప్రయోజకులు అవ్వాలి, మనం అనుకునడం వేరు, మనం వాళ్ళని చదివించి మనం ఎగ్జామ్ రాయలేం కదా, వాళ్ళలాగా మనం థింక్ చేసి మనం వాళ్ళని ఎంత రుద్దినా వాళ్ళు ఏమవ్వాలో అదే అవుతారు. సో బేబీని బేబీలానే మనం చూడాలి. మన ఆలోచనలన్నీ వాడి మీద రుద్దేసి వాడిని ప్రెషర్ పెట్టడం ద్వారా మనం ఏమీ సాధించలేము. కనీసం మన బేబీ హ్యాపీగా ఉంటే ఆ హ్యాపీనెస్ని మనం తీసుకున్నప్పుడు మాత్రమే అది ఒక పేరెంట్ బేబీ రిలేషన్ అనేది మెయింటైన్ అవుతుంది. తనకి చదువు ఒక్కటే కాదు కదా, వేరే వేరే విషయాల్లో కూడా ఎంకరేజ్ చేయొచ్చు. చదువు కాకుండా మిగతా విషయాల్లో ఏది ఇష్టమో మన అది మనం ఒకసారి మనం చూసుకుని ఆ విషయాల్లో ఆ పిల్లవాడిని కానీ ఆ పిల్లల్ని కానీ ఎంకరేజ్ చేయడం ద్వారా హెల్దీ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇద్దరికి కూడా రిలేషన్షిప్ లో చాలా హెల్దీగా ఉంటుంది అనమాట. చదువు విషయంలో మనం చదువు చదువు అంటం వల్ల కానీ, లేకపోతే కోపం వచ్చినప్పుడు మార్క్స్ రాకపోతే కొట్టడం వల్ల కానీ, బేబీకి మనసులోనే మనం అసలు ఒక రెస్పెక్ట్ కానీ ఒక భావన అనేది మనం పూర్తిగా అది కోల్పోవటం జరుగుతుంది. అందుకని మన చదువు ఒక్కటే కాదు, పిల్లవాడు ఎప్పటికైనా పిల్లవాడే కదా, పాస్ అయినా తప్పినా కూడా. అలా ఆలోచించి మనం పిల్లల్ని ముందుకు నడిపించాలన్నమాట. వాళ్ళ మీద హోప్ పెట్టుకోండి, కానీ మరీ అది పిచ్చిగా మన రిలేషన్ ని డ్యామేజ్ చేసేంత టార్గెట్స్ కానీ పిల్లల మీద అస్సలు పెట్టుకోవద్దు. వాళ్ళని హెల్దీగా పెరగనివ్వండి. మనం ఏమి పెంచక్కర్లేదు, వాళ్ళే పెరుగుతారు. కానీ దాన్ని హెల్దీగా పెరగనివ్వండి. వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారో దానికి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి, అటెన్షన్ పే చేయండి. తప్పకుండా మీ బేబీ ఒక గ్రేట్ పర్సన్ అవుతాడు. పర్పస్ ఆఫ్ లైఫ్ కూడా ఒకటి ఉంటుంది. తనకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులో ఎంకరేజ్ చేయండి. పక్కన మీరు సపోర్ట్గా ఉండండి. ఆకాశంలో గాలిపటం ఎగిరినంత స్వేచ్ఛగా మీ బేబీని పైకి వెళ్ళనివ్వండి. తాడు మాత్రం మీ చేతిలో ఉంచుకుని ముందుకు నడిపించే ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు దాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు, గొప్పగా ఆనందంగా ఉండగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్ ఇది. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.